హరే కృష్ణ. రాజవిద్య ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలా రహస్యమైన, కని విని ఎప్పుడు మనం వినలేని ఒక అద్భుతమైన జగన్నాథ లీలా మహత్యం గురించి తెలుసుకుందాం. పూరి జగన్నాథుడు కృష్ణుడు ఆ ద్వాపరయుగంలో చేసిన లీలలు మనకందరికీ తెలుసు మహాభారతంలో. కలియుగంలో మన కోసం, మన జీవితాల్లో ఒక మార్పు తీసుకోవడం కోసం ఆ కృష్ణ భగవానుడు వాళ్ళ తమ్ముడైన బలరాముడితో, చెల్లెలు సుభద్రాదేవితో పూరి క్షేత్రంకి వెలిశారు. కాబట్టి పూరి క్షేత్రం పురుషోత్తమ క్షేత్రం కూడా అంటాం. చాలా అద్భుతమైన క్షేత్రం అది. ఆ క్షేత్రం కలియుగం వాళ్లకు మాత్రం కోసమే. కలియుగంలో వాళ్ళు ఆ క్షేత్రం వెళ్ళలేకపోయినా ఆ పూరి జగన్నాథుడి యొక్క రూపాన్ని మనం తెలుసుకున్నా, ఆ లీల గురించి విన్నా కానీ మన జీవితంలో నుంచి సర్వ పాపాల నుంచి బయటపడగలుగుతాం మనం. కాబట్టి చాలా మహాశ్రేష్టమైన క్షేత్రం పూరి క్షేత్రం. కొన్ని సంవత్సరాల ముందు ఒక భక్తురాలు ఉండేది. ఆవిడ పేరు కరామ. ఆవిడ ప్రతిరోజు జగన్నాథ స్వామి కోసం చాలా ప్రేమగా భక్తిగా కిచిడి ప్రసాదం రూపేణ స్వామికి అర్పించేది. జగన్నాథ స్వామి ఆయన దేవాలయం నుంచి ప్రతిరోజు ఆ కరామ ఇంటికి వచ్చేవాడు. ఆయన స్వామి స్వయంగా వచ్చేవాడు. చూడండి, మన స్వామికి ప్రేమగా భక్తిగా నైవేద్యం పెడితే స్వామి మన ఇంటికి వస్తాడు. మనం ఏమనుకుంటాం, ఏదో నైవేద్యం పెట్టేశాంలే, స్వామి రాడేమో అనుకుంటాం. అలా కాదు, మనలో ప్రేమ ఉండాలి, మనలో నమ్మకం ఉండాలి. నమ్మకం ప్రేమ ఉన్నప్పుడు భగవంతుడు మన దగ్గరికి వస్తాడు. కరామ ప్రతిరోజు ఆ కిచిడీ చేసి నైవేద్యం పెడితే స్వామి తప్పకుండా ఇంటికి వెళ్ళి ఆ కిచిడీ ప్రసాదం స్వీకరించి మళ్ళీ దేవాలయానికి వచ్చేవాడు. ఇలా జరుగుతూ ఉండేది. ఒకసారి ఒక సాధువు వస్తాడు, కరామా వాళ్ళ దగ్గరికి వస్తాడు. కరామా చాలా మంచి భక్తురాలు. ఆ సాధువుకి సేవలు చేస్తూ అతను కూడా ప్రతిరోజు ప్రసాదం అతను కూడా వడ్డించేది. సో ఒకరోజు సాధువు కరామాకు చెబుతాడు, ఏంటమ్మా మీరు సరిగా స్నానం చేయట్లేదు, ఇల్లు కూడా మీరు శుభ్రంగా పెట్టుకోవట్లేదు, మీ వంటగది కూడా శుభ్రంగా లేదు, ఇవన్నీ భగవంతుడి నైవేద్యం చాలా నిష్టగా చేయాలి కదమ్మా, కాబట్టి మీరు ప్రతిరోజు స్నానం చేసి అంత శుభ్రంగా పెట్టండి అని ఆవిడికి ఒక బోధన చేస్తాడు. కరామ సాధువు మాటలు గౌరవిస్తుంది. కరెక్టే ఏమోలే, మనం తప్పు చేస్తున్నామేమో, కాబట్టి సాధువు చెప్పి నడుచుకుందాము అనుకొని తర్వాత రోజు కరామ స్నానానికి వెళ్తుంది. స్నానం చేయమని చెప్పారు సాధువు గారు అని. జగన్నాథ స్వామి ప్రతిరోజు కరామా వాళ్ళ ఇంటికి పొద్దున ఉదయం వచ్చేసేవాడు కిచిడి ప్రసాదం కోసం. కానీ ఈరోజు వచ్చినప్పుడు జగన్నాథ స్వామి ఆయన భక్తురాలు కరామ స్నానం చేస్తూ ఉంది. జగన్నాథ స్వామి ఎదురు చూస్తూ ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు. ఏమవుతుంది, కరామ కిచిడి రెడీ చేయలేదే, చూస్తే స్నానం చేస్తూ ఉంది. జగన్నాథ స్వామి ఎదురు చూసి చూసి టైం అయిపోతుందని మళ్ళీ స్వామి టెంపుల్ లోపలికి వెళ్ళిపోతారు, దేవాలయానికి వెళ్ళిపోతారు. తర్వాత మళ్ళీ రెండోసారి వస్తారు జగన్నాథ స్వామి. వచ్చినప్పుడు కరామ ఈసారి ఏం చేస్తూ ఉంటుంది, ఇల్లు మొత్తం కూడా శుద్ధి చేస్తూ ఉంటుంది, క్లీన్ చేస్తూ ఉంటుంది, ఇల్లు అంతా కూడా శుభ్రం చేస్తూ ఉంటుంది. జగన్నాథ స్వామి వచ్చి చూసి చాలా కోపడతాడు. ఏమిటిది, ప్రతిరోజు ఈ సమయానికి నా కిచిడి పెట్టేసేదానివి, ఈరోజేమో ఫస్ట్ వచ్చినప్పుడు స్నానం చేస్తున్నావు, ఇల్లు శుభ్రం చేస్తున్నావు, నాకు ఆకలేస్తుంది, ఎప్పుడు పెడతావు అని స్వామి ఎదురు చూస్తూ ఉన్నాడు. పక్కన చూస్తే ఒక సాధువు ఉన్నాడు. స్వామికి అర్థమైపోయింది, ఈ సాధువు ఏదో చెప్పాడు మన కరామాకి, కాబట్టి కరామా బుద్ధి ఏదో మార్చేస్తాడు. స్వామికి చాలా కోపం వచ్చేసింది. సాధువుని కోపంగా చూస్తూ అలా చూస్తూ స్వామి మళ్ళీ దేవాలయానికి వెళ్ళిపోయాడు. మళ్ళీ స్వామికి ఆకలి వేసి కొద్ది సమయానికి మళ్ళీ వెనక్కి వస్తారు. ఈసారి కరామ ఏం చేస్తుంది, ఆవిడ వంటగది అంతా కూడా శుభ్రం చేస్తూ ఉంది. జగన్నాథ స్వామికి ఇంకా కోపం వచ్చేసింది. ఇదేమిటిది, ఈరోజు ఇంకా లేట్ అయిపోతుంది, ఎంత నేను తొందరగా తినాలనుకుంటుంటే అంత లేట్ చేస్తుంది కరామ ఈరోజు అని జగన్నాథ స్వామికి ఇంకా కోపం వచ్చి ఆకలికి చూసి ఏమీ చేయలేక మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాడు. తర్వాత మళ్ళీ వస్తారు గంట తర్వాత. వస్తే అప్పుడు కరామ వంట చేసే పాత్రలన్నీ శుద్ధి కడుగుతూ ఉంటుంది. జగన్నాథ స్వామి కోపం పట్టలేకపోతాడు. ఇదేమిటిది, ఈరోజు ఎంత విచిత్రంగా జరుగుతున్నాయి ఇవన్నీ కూడా అని జగన్నాథ స్వామి కోపంగా చూసి మళ్ళీ వెళ్ళిపోతాడు, నిస్సహాయంగా వెళ్ళిపోతాడు. తర్వాత జగన్నాథ స్వామి ఇంకొకసారి మళ్ళీ వస్తారు. అప్పుడు కరామ వంట మొదలు పెడుతూ ఉంటుంది. ఇదేమిటిది, ఇప్పుడు 5 సార్లు వచ్చా నేను ఇక్కడ మీ ఇంటికి, ఇప్పుడు వంట మొదలు పెడుతున్నావా నువ్వు? చూడండి, ఇప్పుడు ఎవరైనా ఒక ప్రధానమంత్రి ముఖ్యమంత్రి మీ ఇంటికి వస్తే మీరు బాత్రూంలో స్నానం చేస్తూ, ఇల్లు క్లీన్ చేసుకుంటూ, కిచెన్ క్లీన్ చేస్తూ ఉంటే ఒక ప్రధానమంత్రి ముఖ్యమంత్రికి వచ్చి అలా చేస్తాం మనం? చెప్పండి ఎలా ఉంటుందో. మన కోసం వెయిట్ చేస్తారా వాళ్ళు? మనం భయపడుతూ చేస్తాం కదా. ఇక్కడ సాక్షాత్ ఎవరు? దేవాది దేవుడు, సాక్షాత్ శ్రీకృష్ణ భగవానుడు ఇంటికి వచ్చినప్పుడు కరామ ఇన్ని పనులు చేస్తూ ఉంటే ఆయనకి బాధ అనిపిస్తుంది కదా. ఆయన కోపం లేదు, బాధ. అయ్యో నాకు టైంకి పెట్టలేదు. ఒక బిడ్డకి తల్లి టైంకి ఫుడ్ పెట్టలేకపోతే కోపం వస్తుంది, బాధ వస్తుంది. అయ్యో ఇవాళ మా తల్లి సరిగా చూసుకోవట్లేదు అని బాధ ఉంటుంది వాడికి. అలాగా జగన్నాథ స్వామి ఇవన్నీ చూసి మళ్ళీ వెళ్ళిపోతాడు. లాస్ట్ టైం మళ్ళీ వస్తారు జగన్నాథ స్వామి. అప్పుడు కరామ కిచిడి అంతా నైవేద్యం స్వామికి రెడీగా పెడుతుంది.
జగన్నాథ స్వామికి అప్పుడే టైం అయిపోతూ ఉంటుంది. ప్రతిరోజు పూరి క్షేత్రంలో స్వామికి 56 రకాలైన నైవేద్యాన్ని పెడతారు. ఇది ఒకే ఒక దేవాలయం ప్రపంచంలోనే. ఏ దేవాలయంలో కూడా ఏ విగ్రహానికి కూడా ప్రతిరోజు 56 రకాలు నైవేద్యం పెట్టరు. అది కాకుండా కిచెన్లో ఎలాగైతే చేస్తారో, భగవంతుడికి వండే కిచెన్లో ఎలాగైతే వండుతారో ఆ పాత్రలు, ఆ కుండలను అలాగే తీసుకువస్తారు స్వామి గర్భగుడిలోకి. కాబట్టి ఇది ఒకే ఒక క్షేత్రం. జగన్నాథ స్వామి ఆయనకి ఇప్పుడు నైవేద్యం వండే కిచెనే 1 ఎకరా ఉంటుంది స్థలం. 1 ఎకరా కిచెన్ అంటే చూడండి, ఇంత పెద్ద కిచెన్ ఎక్కడ విన్నా మనం, అంత పెద్ద కిచెన్ ఆయన కోసం ఉంది. కానీ ఆ రోజు చూడండి, నైవేద్యం రెడీగా ఉంది, కానీ స్వామి టైం అయిపోతుందని కిచిడి కరామా వాళ్ళ ఇంట్లో ఫాస్ట్గా తొందరగా తినేస్తూ ఉంటారు స్వామి. ఎలాగా ఒక స్కూల్కి వెళ్ళే పిల్లవాడు స్కూల్ బస్ రెడీ అవుతుంది ఎలాగా తొందరగా తినేస్తూ ఉంటాడు కదా, అలాగే జగన్నాథ స్వామి అలా తినేసి కిచిడి టెంపుల్కి వెళ్ళిపోతారు. అక్కడ దేవాలయానికి వెళితే అక్కడ పూజారులు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు జగన్నాథ స్వామి నైవేద్యం పెట్టడానికి. చూస్తే జగన్నాథ స్వామి నోరు పైన కిచిడి తిన్న కొన్ని కొన్ని అన్నపు అన్నీ కనపడుతూ ఉంటాయి. చూసి పూజారికి ఆశ్చర్యం అవుతుంది, జగన్నాథ్ మీకు నేను కిచిడి పెట్టలేదు కదా, మేము ఎప్పుడూ కూడా మీకు వేరే ఐటెంలు పెడుతున్నాం ప్రతిరోజు కూడా, కిచిడి ఎక్కడ తిన్నావు జగన్నాథ్ అని పూజారులు అడుగుతారు. చూడండి, ఈ ఒక్క టెంపుల్లోనే, ఒక దేవాలయంలోనే పూజారులు భగవంతుడితో డైరెక్ట్గా మాట్లాడే ఒక క్షేత్రం ఇది. కాబట్టి జగన్నాథ స్వామి సామాన్యమైన దైవం కాదు, కలియుగ దైవమైన జగన్నాథ స్వామి. పూజారులు చెబుతారు, అయ్యా నాకు భక్తురాలు ఉంది కరామా అని, ప్రతిరోజు నా కోసం ప్రేమగా కిచిడి చేస్తుంది, ఆవిడ ఇంటికి వెళ్ళి కిచిడి తిని మళ్ళీ ప్రతిరోజు దేవాలయంకి వస్తాను నేను, ఇవాళ లేట్ అయిపోయింది నాకు అని అంటాడు జగన్నాథ స్వామి. కానీ లేట్ అయిపోయింది, కానీ నాకు ఇవాళ కిచిడి అంత గొప్పగా అనిపించలేదు, రోజు బాగా చేస్తుంది, ఇవాళ కిచిడి అంత గొప్పగా అనిపించలేదు నాకు, బాగా లేదు రుచి. అప్పుడు పూజారి అడుగుతాడు, ఏమేం జగన్నాథ అంటే, అక్కడ ఒక సాధువు వచ్చాడయ్యా, వచ్చి నా భక్తురాల కరామాని మనసంతా మార్చేశాడు. రోజు స్నానం చేయమన్నాడు, ఇల్లు క్లీన్ చేయమంటాడు, కిచెన్ క్లీన్ చేయమంటాడు, వంట వండే పాత్ర క్లీన్ అన్నీ క్లీన్ చేయమన్నాడు. ఇవాళంతా లేట్ అయిపోయింది అంతా కూడా, మీరు వెళ్ళి ఆ సాధువుకు చెప్పండి, జగన్నాథ స్వామికి ఇవాళ నైవేద్యం సరిగా నచ్చలేదు, నువ్వు వెళ్ళి నా భక్తురాల కరామాకి ఇవన్నీ నియమాలు ఏమి పాటించొద్దు, నువ్వు నీకు ప్రేమగా భక్తిగా ఎలా చేస్తావో అలాగే స్వామికి నైవేద్యం చెయ్యి అని చెప్పండి అంటాడు జగన్నాథ స్వామి. పూజారులు వెంటనే సాధువుని పిలుస్తారు, ఏమయ్యా నువ్వు వెళ్ళి కరామా భక్తులు కానీ నియమాలు చెప్పావంట కదా నువ్వు, జగన్నాథ స్వామి చాలా కోపం వచ్చిందయ్యా నీ పైన అంటాడు.
అప్పుడు ఆ పూజారి భయపడిపోతాడు, అయ్యో భగవంతుడి కోపం వస్తే ఎలా ఉంటుంది చెప్పండి. మనకు పనిచేసే మేనేజర్ కోపం వస్తేనే మనం కింద మీద పడుతూ ఉంటాం. మనం పనిచేసే బాస్ కోపం వచ్చింది అనుకోండి, ఏమన్నా బాస్ కోపం వస్తే ఏమవుతుంది, మనకు బోనస్లు కట్ అవుతాయి, మీ అందరికీ ప్రమోషన్లు ఉండవు, ఇవన్నీ దెబ్బలే కదా. భగవంతుడి కోపం వస్తే ఏమవుతుంది మన జీవితం? ఆ సాధు భయపడిపోతాడు ఏమైందో అనేసి. కానీ ఒక చోటేమో ఆనందం, ఓ జగన్నాథ స్వామి నిన్ను గుర్తుపెట్టుకున్న, నా పేరు గుర్తుపెట్టుకున్నాను జగన్నాథ స్వామి అని. సరే పూజారి చెప్పినట్టు కరామ దగ్గరికి వెళ్తాడు. కరామ అతను చూసి మళ్ళీ భయపడిపోతుంది, అరే ఇటు మళ్ళీ వచ్చాడు, వచ్చి ఏమేమి రూల్స్ చెప్తాడు, ఇప్పుడే నాకు ఈ కష్టంగా ఉంది కిచిడి పెట్టడానికి జగన్నాథ స్వామికి అని భయపడుతూ ఉంటుంది ఆవిడ. సాధువుని చూసి, తల్లిని భయపడద్దు, నీకు ఈసారి ఏం చెప్పడానికి రాలేదు, నువ్వు రేపటి నుంచి ఏమి నియమాలు రూల్స్ ఫాలో అవ్వద్దు, నీకు మనసుకు ఎలా అనిపిస్తే, నీ హృదయానికి ఎలా అనిపిస్తే అలాగే నైవేద్యం స్వామికి అర్పించు. కాబట్టి నువ్వు నేను చెప్పింది ఏది మనసులో పెట్టుకోవద్దమ్మా, నువ్వు భక్తిలో ఎంతో ఉన్నతంగా ఉన్నావు. ఆ సాక్షాత్తు శ్రీకృష్ణ భగవాను జగన్నాథుడే మీ ఇంటికి వచ్చి కిచిడి తింటున్నాడు కదా, కాబట్టి నీలాంటి భక్తులకు చెప్పే అర్హత నాకు లేదమ్మా, నీకు ఎలా కావాలో అలాగే చేయమ్మా అంటాడు. అప్పుడు కరామ ఆనందపడిపోతుంది, అయ్యో రేపటి నుంచి నేను తొందరగా నా స్వామికి కిచిడి పెట్టచ్చు అని. ఇంకా రేపటి నుంచి తొందరగా కిచిడి పెట్టేస్తుంది, ప్రేమగా భక్తిగా పెడుతుంది. జగన్నాథ స్వామి కూడా ప్రతిరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి కిచిడి తిని టెంపుల్కి వచ్చేవాడు. కానీ ఒకరోజు జగన్నాథ స్వామి చాలా బాధపడుతూ ఉన్నాడు. నైవేద్యం అందరూ పెట్టారు, పూజారులంతా కూడా. పూరి క్షేత్రంలో ఏమిటయ్యా అంటే 56 చప్పన భోగ అంటాం, చప్పన భోగ 56 రకాలు స్వామికి నైవేద్యం పెట్టినప్పుడు వాళ్ళు దాన్ని పరీక్షిస్తారు, జగన్నాథ స్వామి నైవేద్యాన్ని స్వీకరిస్తున్నాడా లేదా అని. ఎలా పరీక్షిస్తారు దాన్ని? వాళ్ళ చేతిలో నీళ్లు పట్టుకొని చూస్తే జగన్నాథ్ యొక్క ప్రతిబింబం వాళ్ళ చేతిలో కనపడాలి. అది కనపడినప్పుడే జగన్నాథ స్వామి నైవేద్యాన్ని స్వీకరించినట్టు. ఆ రోజు స్వామి కనపడలేదు వాళ్ళకి. పూజారి కూడా చాలా బాధపడిపోతాడు, అయ్యో జగన్నాథ స్వామి ఎందుకు నైవేద్యం తీసుకోలేదు ఇవాళ అని రాజుకి వెంటనే పిలుస్తాడు. ఆ పూరి రాజుకి, రాజుగారు జగన్నాథ స్వామి నైవేద్యం స్వీకరించలేదు ఇవాళ అని అంటారు. రాజు కూడా బాధపడతారు, ఏం తప్పు జరిగిందో ఏమో అనుకొని వాళ్ళందరూ కూడా ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉండి ఆ జగన్నాథ స్వామి ధ్యానంతో చేస్తుంటే జగన్నాథ స్వామి కళ్ళకు చెప్తారు వాళ్ళన్నీ కూడా. ఆ రాజు కూడా ఏమీ తినకుండా ఉపవాసం ఉంటాడు, పూజారి కూడా ఏమీ తినకుండా ధ్యానం చేస్తూ ఉంటే అప్పుడు జగన్నాథ స్వామి కళ్ళవ చెబుతాడు వాళ్ళకి, అయ్యా నా భక్తురాలు కరామ ప్రతిరోజు తన ఇంటికి వెళ్ళి నేను కిచిడి తినేవాడిని, నాకు తల్లిలాగా యశోద ఎలాగైతే నన్ను చిన్నప్పుడు బృందావనం ఎంత బాగా ప్రేమగా చూసుకున్నదో ఈ కరామ కూడా ఒక తల్లిలాగా నన్ను చూసుకున్నదయ్యా. ఇవాళ ఆ కరామ చనిపోయింది, శరీరం వదిలేసింది, వదిలేసి వైకుంఠం వచ్చేసింది, నాతోనే వైకుంఠంలో ఉంది. కానీ ప్రతిరోజు తన కిచిడి ఇంకా నేను మిస్ అవుతాను కదా, పొందలేకపోతానని స్వామి బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు చిన్న పిల్లవాడులాగా. చూడండి ఎలాగైతే మన తల్లి బిడ్డ దూరం అయితే తల్లి ఏడుస్తుంది. ఇంట్లో కూతురికి పెళ్లి చేశారు అనుకోండి, తల్లిదండ్రులు ఏడుస్తారు, నా బిడ్డ వెళ్ళిపోయిందే, చూడండి, మన బంధాలు ఉన్నప్పుడు దూరమైనప్పుడు స్వతహాగా ఏడుస్తాం మనం. కన్నీళ్ళు అనేది బలహీనం కాదు, ఒక ప్రేమకు చిహ్నం అది కూడా. కాబట్టి జగన్నాథ స్వామి ఆ భక్తురాల మీద ప్రేమతో ఏడుస్తూ ఉంటాడు జగన్నాథ స్వామి. అప్పుడు ఆ రాజుగా అడుగుతారు, స్వామి నువ్వే కదా జగద్గురువు, నువ్వే దేవాది దేవుడు, నువ్వే సృష్టికర్త, నువ్వే కదా స్వామి, నువ్వే కరామాని మృత్యువు ఇచ్చావు కదా, నిచ్చి నువ్వే తీసుకెళ్ళిపోయావు కదా, ఇప్పుడు నువ్వే బాధపడుతున్నావే. కరెక్టే అయ్యా, నా భక్తురాలు ఈ లోకంలో ఎక్కువ పెట్టను నేను, నా భక్తుల్ని తొందరగా వైకుంఠం తీసుకువెళ్ళాలని ఆతృతగా నేను ఉంటాను. అదే కదా. ఇప్పుడు తల్లి బిడ్డ దూరంగా ఎక్కడ ఉద్యోగం చేస్తున్నాడు అనుకోండి, ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తాడా బిడ్డ, ఎప్పుడెప్పుడు తల్లి తన కోసం ఉంటాడా, ఎప్పుడెప్పుడు బిడ్డ తనతో ఉంటాడా, ఎప్పుడు తనకు నచ్చింది చేసి పెడదామని తల్లి ఎదురు చూస్తూ ఉంటుంది. స్వామి కూడా అలాగే. సో కృష్ణ అర్జునుడు చెబుతారు భగవద్గీతలో, మాతాదాత పితామహ వేద్యం పవిత్రమోంకార వృక్షామా యజురేవచ. ఓ అర్జున, తల్లి నేనే, తండ్రి నేనే, దైవం నేనే, ప్రకృతి నేనే, అన్ని నేనే అర్జున అని అంటాడు స్వామి. అదేవిధంగా ఇక్కడ జగన్నాథ స్వామి ఆ భక్తురాల కరామా కోసం చూడండి, ఒక తల్లిలాగా, ఒక తండ్రిలాగా, బిడ్డలాగా బంధం ఏర్పరచుకుంది కాబట్టి ఆ భక్తురాలు స్వామి ఏడుస్తాడు. అప్పుడు ఆ పూజారులందరూ కూడా స్వామిని ఓదారుస్తారు. ఓ జగన్నాథ, నువ్వు ఏడవద్దు స్వామి, మేము ఉన్నది నీ సేవ కోసమే, నీకేం కావాలి, ఆ ప్రతిరోజు ఆ కిచిడి మేమే చేసి నైవేద్యంగా అర్పిస్తాం నీకు. అర్పించేటప్పుడు మీకు చెబుతామయ్యా, ఇది కరామా కిచిడి. ఓ జగన్నాథ, నీ భక్తుల కరామాను గుర్తు చేస్తూ ఆ కిచిడిని నీకు నైవేద్యంగా పెడతాను స్వామి. కాబట్టి నీ భక్తులు లేకపోయినా ఆ ప్రసాదాన్ని మీకు నైవేద్యంగా మీకు ఇస్తాం స్వామి అని వాళ్ళు స్వామిని వేడుకుంటారు. అప్పుడు జగన్నాథ ఆనందంగా అంగీకరిస్తాడు. కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతిరోజు పూరి క్షేత్రంలో జగన్నాథ స్వామికి నైవేద్యం 56 రకాల నైవేద్యం పెట్టే ముందు కరామా కిచిడి అని స్వామికి నైవేద్యం పెడతారు. ఈ రోజు కూడా జరుగుతుంది పూరి క్షేత్రంలో. కాబట్టి భగవంతుడు మనలో ప్రేమ చూస్తాడు, భక్తిని చూస్తాడు. పత్రం పుష్పం ఫలంతోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్తి ఉపహృతం యష్నామి ప్రేతాత్మనః. ఓ అర్జున, నా భక్తుడు ప్రేమగా పత్రం ఒక ఆకు పెట్టిన, ఒక పువ్వు పెట్టిన, పుష్పం తోయం నీరు పెట్టిన, ప్రేమగా ఏది పెట్టినా స్వీకరిస్తాను అర్జున అంటాడు. స్వామికి మన ప్రేమ కావాలి. భావాగ్రాహి జనార్దన. కాబట్టి మనం మన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, పవర్ ఉంది కదా, జ్ఞానం ఉంది కదా, పెద్ద పెద్ద సంపద ఉంది కదా అని భగవంతుని కొనలేం. ప్రేమతో భగవంతుని కొనగలుగుతాం మనం. కాబట్టి ఇక్కడ జగన్నాథ స్వామి కరామా కోసం ప్రతిరోజు దేవాలయం వదిలి ఇంటికి వెళ్ళేవాడు. కాబట్టి మనం కూడా ప్రతిరోజు ఆ జగన్నాథ స్వామికి ఒక తులసి దళమైనా కానీ, ఒక పండైనా కానీ, ఇంట్లో నైవేద్యం ఏదైనా కానీ స్వామికి ప్రేమగా అర్పించండి. ఆ స్వామి ఇంటికి తప్పకుండా వస్తాడు. ప్రేమ ఎక్కడ ఉంటుందో, భక్తి ఎక్కడ ఉంటుందో స్వామి అక్కడే తత్ర తిష్టామి నారద, అక్కడే నేను కూర్చుని వేస్తాను నారదా అని అంటాడు స్వామి. కాబట్టి ఆ జగన్నాథ స్వామి పెద్ద పెద్ద కళ్ళతో మన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు, ఎప్పుడు నా భక్తుని ఆహ్వానిస్తారా అని. ప్రేమతో భగవంతుని ఆహ్వానించాలి మన ఇంటికి మనం. కాబట్టి మనం చిన్న పిల్లలకు వంట పెడుతుంటాము, ఇంట్లో పెద్దవాళ్ళకి వంట వండుతుంటాము, ప్రతిరోజు భోజనంగా వంట వండుతూనే ఉంటాం మనం. దానిలో మనకి ఏం లాభం చెప్పండి? మనం ఒకవేళ రుచి బాగాలేదనుకోండి పడేస్తాం, రుచి బాగాలేనప్పుడు తిడుతుంటారు. ఒకరు ఒక భార్యాభర్త ఇద్దరు విడిపోయారు, ఎందుకంటే ఒక భార్య ఆ వంటలు ఉప్పు ఎక్కువ వేసిందంట, సాల్ట్ ఎక్కువ వేస్తే భర్త విడాకులు ఇచ్చేసాడు. అలాంటి లోకంలో మనం ఉన్నాం చూడండి. జగన్నాథ స్వామి విడాకులు ఇవ్వడు మనకు. అరే ఉప్పు సరిగా లేదురా నువ్వు, కారం సరిగా లేదురా నువ్వు. జగన్నాథ చోటు మన ప్రేమ చూస్తాడు, అరే నువ్వు ప్రేమగా వండావా స్వీకరిస్తాడు. కాబట్టి ఈ మనసు స్మరించుకోండి, 10 మందికి జ్ఞానాన్ని పంచండి. తర్వాత మళ్ళీ కలుసుకుందాం. హరే కృష్ణ, జై జగన్నాథ్.